దయచేసి మరొక్క అవకాశం ఇవ్వు. కుదరదు. అలా ఎలా అనగలుగుతున్నావు? నోటితో. నా వైపు నుండి కూడా ఆలోచించాలి కదా. అలా ఆలోచిస్తే మరొక్క అవకాశం ఇవ్వకూడదు అనిపిస్తుంది. అంత కర్కశత్వమా? అలాగే ఉండాలి, లేకపోతే కష్టం. నువ్వు వెళ్ళిపోతే నా పరిస్థితి అగమ్య గోచరం. ఆ ఆలోచన ముందు నుండి ఉండాలి. నాది తప్పే, కానీ మరొక్క అవకాశం ఇవ్వాలి కదా. నాకు ఆ అవసరం లేదు. మన బంధం అవసరమేనా? కాకపోతే మరేమిటి? అలా అడిగితే ఏమని చెప్పను? అది వదిలేయ్. నువ్వు నాకు రెండవ అవకాశం ఇవ్వాలంటే ఏం చేయాలి చెప్పు. అలా అడగాలి. మొదటిది, నా మీద కోపం చేయొద్దు. రెండవది, ఏ పని ఎలా చేయాలో నాకు తెలుసు. మీరు అలా చేయి ఇలా చేయని చెప్పొద్దు. మూడవది, నా జీతం వెయ్యి రూపాయలు పెంచాలి. సరే, తప్పుతుందా? ఈ మహానగరంలో పని మనుషులకు ఎంత ఇబ్బంది ఉందో తెలిసి కూడా పని సరిగ్గా చేయలేదని కోప్పడ్డాను. ఇక నుండి జాగ్రత్తగా ఉంటాను.